హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు మనము ఈ వీడియోలో ఫిజిక్స్ సబ్జెక్ట్కి సంబంధించి అయస్కాంత తత్వం ఈ టాపిక్ మీద ఇంపార్టెంట్ బిట్స్ ఈ వీడియోలో చూద్దామండి. ఎవరైతే టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఉపయోగపడేలాగా ప్రీవియస్ బిట్స్ అలానే టెక్స్ట్ బుక్ నుండి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి సెలెక్ట్ చేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఆ వీడియో చూద్దాము. దానికంటే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ బిట్, రెండు అయస్కాంత ధృవాల మధ్య గల ఆకర్షణ లేదా వికర్షణ బలం ఆ రెండు ధ్రువసత్వాల అనులోమానుపాతంలో వాటి మధ్య దూరం డాష్కి విలోమానుపాతంలోనూ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వర్గం లబ్ధం, సెకండ్ ఆప్షన్ లబ్ధం వర్గం, థర్డ్ ఆప్షన్ వర్గం వర్గం, ఫోర్త్ ఆప్షన్ లబ్ధం లబ్ధం. ఇక్కడ ఆన్సర్ ఏంటి అంటే సెకండ్ ఆప్షన్ అండి, లబ్ధం వర్గం. రెండు అయస్కాంత ధృవాల మధ్య గల ఆకర్షణ లేదా వికర్షణ బలం ఆ రెండు ధ్రువసత్వాల లబ్ధానికి అనులోమానుపాతంలోను వాటి మధ్య దూర వర్గంకి విలోమానుపాతంలోనూ ఉంటుంది. ఇదేంటంటే ఇది ఏ సూత్రం అంటే అయస్కాంత విలోమ వర్గ సూత్రం అండి. ఇక్కడ ఏంటంటే రెండు ధ్రువసత్వాలు అనమాట. ఆ ధ్రువసత్వాల లబ్ధానికి అనులోమానుపాతంలోను వాటి మధ్య దూరం ఆర్ అనుకుంటే ఆ ఆర్ యొక్క వర్గానికి విలోమానుపాతంలోనూ ఉంటుంది. సో ఇక్కడ మనం కనుక ఈక్వేషన్ ఫామ్లో చూస్తే బలము ఆకర్షణ లేదా వికర్షణ బలము అన్నాం కదండి. So F directly proportional to M one M two అంటే రెండు ధ్రువసత్వాలు వాటి లబ్ధం, అలానే దూర వర్గం ఆర్కి విలోమానుపాతం. సో కాబట్టి F proportional one by R square. So two ఈక్వేషన్స్ని బట్టి F proportional M one M two by R square. So finally F is equal to K into M one M two by R square. ఇక్కడ కే అన్నది ఏమవుతుంది? అయస్కాంత విలోమ వర్గ స్థిరాంకము, విలోమ వర్గ స్థిరాంకము. సో టోటల్లీ ఇది ఏంటంటే ఒక నియమం అనమాట, అయస్కాంత విలోమ వర్గ నియమము. రెండు అయస్కాంత ధృవాల మధ్య గల ఆకర్షణ లేదా వికర్షణ బలం ఆ రెండు ధృవాల ధృవసత్వాల లబ్ధానికి అనులోమానుపాతంలోను ఆ రెండు ధృవాలను కలిపే సరళ దూర వర్గానికి విలోమానుపాతంలోనూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ బిట్ చూద్దామండి. ఐదు సెంటీమీటర్ల పొడవు two into ten power minus three సెంటీమీటర్ల ధ్రువసత్వం ఉన్న ఓ పొట్టి దండాయస్కాంతపు అక్షయరేఖపై పాయింట్ ఫైవ్ మీటర్ల దూరంలో ఉన్న అయస్కాంత భ్రామకం ఎంత? ఏంటంటే ఫైవ్ సెంటీమీటర్ల పొడవు two into ten power minus three centimetre ధ్రువసత్వం ఉన్న ఒక పొట్టి దండయస్కాంతపు అక్షయరేఖపై జీరో పాయింట్ ఫైవ్ మీటర్ల దూరంలో ఉన్న అయస్కాంత యొక్క భ్రామకం ఎంత? ఇక్కడ ఐదు సెంటీమీటర్ల పొడవు అంటే ఏంటంటే అయస్కాంత పొడవే కదా. అయస్కాంత పొడవు ఏంటి? Two L. Two L is equal to five centimetres. ఆ యూనిట్స్ అన్నీ ఒకేలా ఉండాలి కాబట్టి మనం మీటర్స్లోకి చేంజ్ చేసుకుందామండి. ఫైవ్ సెంటీమీటర్స్ మీటర్స్లోకి మారిస్తే ఎంత? Zero point zero five metres. Next two into ten power minus three ampere metre ధ్రువసత్వం అంటే ధ్రువసత్వాన్ని ఏ లెటర్తో చూపిస్తామండి? ఎంఏ కదా. So small m is equal to two into ten power minus three ampere metre. ఇక్కడ జీరో పాయింట్ ఫైవ్ అనేది ఏంటి? దండాయస్కాంతపు అక్షరేఖపై దూరం అనమాట. So D is equal to zero point five meters. మనకు కనుక్కోవాల్సింది అయస్కాంత భ్రామకము. ఫార్ములా ఏంటి అంటే capital M is equal to small m into two L. Values substitute చేద్దామండి. ఎం అంటే ధ్రువసత్వే కదా, సో దాని వాల్యూ ఎంత? Two into ten power minus three into two L పొడవు ఎంత అండి? Point zero five. So మనం దీన్ని కనుక క్యాలిక్యులేట్ చేస్తే ఎంత వస్తుంది? One into ten power minus four ampere meter square. ఇదేనండి దండయస్కాంతం యొక్క అయస్కాంత భ్రామకం విలువ. క్రింది వానిలో ఫెర్రో అయస్కాంత పదార్థము ఒకటి గాలి, రెండు ఇనుము, మూడు నీరు, నాలుగు బిస్మత్. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అండి, ఇనుము. ఇనుము ఫెర్రో అయస్కాంత పదార్థానికి ఉదాహరణ. గాలి, నీరు, బిస్మత్ ఈ మూడు డయా అయస్కాంత పదార్థాలకు ఉదాహరణలు. ఇక్కడ ఫెర్రో అయస్కాంత పదార్థం అంటే ఏంటి? ప్రతి పరమాణువులోని ఫలిత అయస్కాంత భ్రామకాలు తమని తాము బాహ్య అయస్కాంత క్షేత్ర దిశకి సమాంతరంగా సర్దుకునే ఆ పదార్థాలను ఏమంటారంటే ఫెర్రో అయస్కాంత పదార్థాలు. మరి డయా అయస్కాంత పదార్థాలు అంటే ఏంటంటే పదార్థాల యొక్క పరమాణువులు వాటి యొక్క అయస్కాంత భ్రామకము శూన్యమైతే వాటిని డయా అయస్కాంత పదార్థం అంటారు. అయస్కాంత భ్రామకము శూన్యం కాకపోతే వాటిని పారా అయస్కాంత పదార్థాలు అని అంటారు. సో ఓకేనండి, ఇక్కడ ఫెర్రో అయస్కాంత పదార్థం ఏంటి? ఇనుము, గాలి, నీరు, బిస్మత్ ఈ మూడు ఏంటంటే డయా అయస్కాంత పదార్థాలకు ఉదాహరణలు. ఇలా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తే మనకు ఉపయోగం ఏంటి అని అంటే ఒక్కొక్క క్వశ్చన్లోనే చూడండి మనకి ఎన్ని బిట్స్ కవర్ అయ్యాయో. ప్రజెంట్ ఉన్నటువంటి కాంపిటీషన్లో డైరెక్ట్ బిట్స్ అనేవి ఇవ్వడం తగ్గిపోయిందండి. ఎగ్జామ్స్లో క్వశ్చన్ ఆన్సర్ చేయాలంటే మనకి టైం అనేది తీసుకుంటుంది. సో ఇలా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల ఏమిటంటే మనకి ఇంకా అదర్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఓకేనండి, నెక్స్ట్ బిట్ చూద్దాము. ధ్రువసత్వానికి ఎస్ఐ ప్రమాణం one weber, two ampere, three ampere metre, four ampere metre square. ఇక్కడ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి, ఆంపియర్ మీటర్. ధ్రువసత్వం అంటే ఏంటి? ఒక అయస్కాంతం యొక్క ధ్రువము మరొక అయస్కాంతం యొక్క ధ్రువాన్ని ఆకర్షించే లేదా వికర్షించేటువంటి ఆ స్వభావాన్నే మనం ఏమంటాము అంటే ధ్రువసత్వం అంటారు. సో ఇక్కడ ఎస్ఐ ప్రమాణాలు ఏంటండి? Ampere metre. First ఆప్షన్లో వెబర్ ఉంది కదండి, ఇదేంటంటే ఎంకేఎస్ ప్రమాణం అనమాట. ఎంకేఎస్లో వెబర్ ధ్రువసత్వానికి ప్రమాణం. సో ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కృత్రిమ అయస్కాంతంలోని ఎన్ని పద్ధతుల ద్వారా తయారు చేస్తారు? First option three, second option four, third option five, fourth option two. Answer second option అండి, ఫోర్. నాలుగు పద్ధతుల ద్వారా కృత్రిమ అయస్కాంతాలను తయారు చేస్తారు. ఏంటి అంటే ఒకటి ఏకస్పర్శ పద్ధతి, రెండు ద్విస్పర్శ పద్ధతి, మూడు విద్యుత్ పద్ధతి, నాలుగు ప్రేరణ పద్ధతి. ఈ నాలుగు పద్ధతులను ఉపయోగించి కృత్రిమ అయస్కాంతాలని తయారు చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ బిట్ చూద్దామండి. One tesla is equal to First option ten power four gauss, second option ten power three gauss, third option ten power two gauss. ఇక్కడ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అండి, టెన్ పవర్ ఫోర్ గాస్. ఈ గాస్ని ఏమని పిలవచ్చు అంటే వెబర్ పర్ మీటర్ స్క్వేర్ అని కూడా పిలవచ్చు అండి. నెక్స్ట్ బిట్, ప్రమాణంలో లేని భౌతిక రాశి. ఫస్ట్ ఆప్షన్ అయస్కాంత అభివాహము, సెకండ్ ఆప్షన్ ప్రవేశశీలత, థర్డ్ అయస్కాంతీకరణ తీవ్రత, ఫోర్ ససెప్టబిలిటీ. వీటిలో ప్రమాణంలో లేని భౌతిక రాశి. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అండి, ససెప్టబిలిటీ. దీనికి ప్రమాణంలో లేవు. దీనికి ప్రమాణంలో లేవు. ఫస్ట్ ఆప్షన్ అయస్కాంత అభివాహం. దీని ప్రమాణాలు ఏంటి అంటే న్యూటన్ పర్ ఆంపియర్ మీటర్. ఏంటండి? Newton per ampere metre. ప్రవేశశీలత ప్రమాణాలు ఏంటి? ఎస్ఐ ప్రమాణాలు చూద్దాము. Henry per metre. ఏంటండి? Henry per metre. Third option అయస్కాంతీకరణ తీవ్రత. దీని ప్రమాణాలు వచ్చి ఆంపియర్ పర్ మీటర్. ఏంటండి? Ampere per metre. So ఇక్కడ ఉన్నటువంటి అయస్కాంత అభివాహము, ప్రవేశశీలత, అయస్కాంతీకరణ తీవ్రత ఈ మూడింటికి ప్రమాణాలు ఉన్నాయి. ఫోర్త్ ఆప్షన్కి లేవు. నెక్స్ట్ బిట్ చూద్దాము. సాపేక్ష ప్రవేశశీలత ఒకటి కంటే స్వల్పంగా ఎక్కువ ఉన్న పదార్థాలు. ఫస్ట్ ఆప్షన్ డయాయస్కాంత పదార్థం, సెకండ్ పారా అయస్కాంత పదార్థం, థర్డ్ ఫెర్రో అయస్కాంత పదార్థం, ఫోర్త్ ఆప్షన్ డొమైన్లు. వీటిలో ఆన్సర్ ఏంటండి? సెకండ్ ఆప్షన్ పారా అయస్కాంత పదార్థాలు. ఈ పదార్థాల యొక్క సాపేక్ష ప్రవేశశీలత ఒకటి కంటే స్వల్పంగా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలానే డయాయస్కాంత పదార్థాలు తీసుకుంటే సాపేక్ష ప్రవేశశీలత అనేది ఒకటి కంటే తక్కువ ఉంటే వాటిని డయాయస్కాంత పదార్థాలు అంటారు. ఫెర్రో అయస్కాంత పదార్థాలు వాటి యొక్క సాపేక్ష ప్రవేశశీలత అనేది చాలా ఎక్కువ, అంటే ఒకటి కంటే చాలా ఎక్కువ అనమాట. అంటే టెన్ నుంచి టెన్ థౌజండ్ వరకే ఉండొచ్చు అనమాట. వీటినే ఫెర్రో అయస్కాంత పదార్థాలు అని అంటారు. ఓకేనండి, నెక్స్ట్ బిట్ చూద్దాము. ఏకధ్రువం గల అయస్కాంతం. ఫస్ట్ ఆప్షన్ బలమైన అయస్కాంతం, సెకండ్ ఆప్షన్ ఉనికి లేదు, థర్డ్ బలహీన అయస్కాంతం, ఫోర్త్ ఉనికి ఉంది. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అండి, ఉనికి లేదు. ఏకధ్రువం గల అయస్కాంతం అనేది ఉండదండి. అయస్కాంత ధృవాలను అనేవి మనం విడతీయలేము. అట్లీస్ట్ చిన్న పీస్ ఆఫ్ మనం అయస్కాంతం తీసుకున్నప్పటికి కూడా దానికి కూడా ఖచ్చితంగా రెండు ధృవాలు అనేవి ఉంటాయి. అవేంటి? ఉత్తరం, దక్షిణం. ఈ రెండు ధృవాలు అనేవి ఖచ్చితంగా, అది చిన్న అయస్కాంతమైన పెద్ద అయస్కాంతమైన ఖచ్చితంగా అయస్కాంతానికి రెండు ధృవాలు అనేవి ఉంటాయి. ఈ విషయాన్ని ఈవింగ్ సిద్ధాంతం అనేది వివరించింది అనమాట. సో కాబట్టి ఏక అయస్కాంతాలు అనేవి ఉండవు. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ బిట్ అండి, శాశ్వత అయస్కాంతాల తయారీలో ఉపయోగించే పదార్థము. First option stainless steel, second మెత్తని ఇనుము, third option steel, fourth option రాగి.
ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి, స్టీల్. స్టీల్ని అయస్కాంతీకరణం చేయడం వల్ల ఏమవుతుందంటే అయస్కాంత అణువుల అమరిక అనేది శాశ్వతంగా ఉంటుందన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే ఈ స్టీల్ని మనము శాశ్వత అయస్కాంత తయారీలో ఉపయోగిస్తారు. ఒకవేళ మెత్తని ఇనుము తీసుకుంటే దీనిలో పదార్థాల్లోని అమరిక సులభంగా చెరిగిపోవడం వల్ల ఈ మెత్తని ఇనుమును ఎక్కడ ఉపయోగిస్తారంటే విద్యుత్ అయస్కాంతాల తయారీలో ఉపయోగిస్తాము. అలానే ఫస్ట్ ఆప్షన్ స్టెయిన్లెస్ స్టీల్. అసలు స్టెయిన్లెస్ స్టీల్ని అయస్కాంతం అనేది ఆకర్షించదండి. సో కాబట్టి ఇది అసలు ఉపయోగించము. సో శాశ్వత అయస్కాంతాలు తయారు చేయాలంటే స్టీల్ని ఉపయోగిస్తారు. విద్యుత్ అయస్కాంతాల తయారీలో మెత్తని ఇనుముని ఉపయోగిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీలానే ఇంకా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. Thank you friends for watching our videos.